హలో.
నోటితో చెప్తది కదా గోమతి.
బ్రో నమస్తే బ్రో.
నమస్తే బ్రో. ఎవరు?
బ్రో ఇన్స్టాగ్రామ్ లో తప్పు వీడియో పెట్టావు బ్రో.
ఏం పెట్టాను? అరే!
ఆ, హలో.
ఆ! ఏంటది?
మరియం తల్లి గురించి యేసు ప్రభు గురించి తప్పు పెట్టావు కదా.
అది ఏమని?
యేసు ప్రభు సొలగే మళ్ళీ మరియం తల్లి పువ్వు చుట్టూ మల్లెపూలు పెట్టాడు అది ఇది అని చెప్పి మాట్లాడావు కదా.
ఆ! అవును. గుణదల్లో పెట్టారుగా.
అవును పెట్టారు రైటే చెప్పేది నేను బ్రో.
ఆ!
ఇప్పుడు పూల గురించి ఎత్తింది సాలెం రాజు గారు, ఆయన అనాలి కానీ మీరు దేవుళ్ళు అంటారండి బ్రో.
అయితే భలే పాయింట్ అడిగావే.
ఆ.
ఇప్పుడు కాశ్మీర్‌లో మనోళ్ళని మగవాళ్ళని కాల్చి చంపేశారు గుర్తుందా తీవ్రవాదులు?
ఆ, కాలు చంపేశారు.
మన ఇండియా వాళ్ళు తెలివి తక్కువోళ్ళేమో తెలీదు గానీ పాకిస్తాన్‌తో యుద్ధం చేస్తున్నారు. ఆ తీవ్రవాదులు నలుగురు పట్టుకొని జైల్లేస్తే పోయేదిగా.
నేను అడిగేది ఒకటి, మీ మేడం డైవర్ట్ చేస్తున్నారు.
అదే సేమ్ ఇప్పుడు షాలెం రాజు అందరిని ఆడవాళ్ళని అన్నాడు కాబట్టి ఆడు ఎవడిని పూజిస్తున్నాడో వాడిని నేను తిట్టాను. సేమ్ ఇక్కడ కూడా తీవ్రవాదులు వాళ్ళు కాల్చారు కాబట్టి పాకిస్తాన్ వాళ్ళు కాబట్టి పాకిస్తాన్ మీద వాళ్ళు యుద్ధం చేశారు ఇండియా వాళ్ళు.
ఇప్పుడు
Same logic.
రైటే బ్రో, భలే క్వశ్చన్ వేసావు, నేను చెప్పేది నువ్వు.
ఆ!
ఇప్పుడు నువ్వు అన్నదానికి నేను స్పందిస్తా. ఇప్పుడు నువ్వు యేసు ప్రభువుని మరియం తల్లిని తిట్టావు, వాళ్ళు మీ దేవుడిని తిట్టరా?
ఏంటది?
ఇప్పుడు యేసు ప్రభువుని మరియం తల్లిని అన్నావు, వాళ్ళు మీ దేవుణ్ణి అనరా?
నేనేమన్నాను? ఒకసారి చెప్పు నువ్వు. అప్పుడు చెప్పేది విను. ఏమన్నారు వాళ్ళు? నేనేమన్నాను? ఒరే మేరీ అనేది బజారు లంజ అయిపోయిందిరా. ఎందుకు అయిందంటే షాలెం రాజు కూడా పూలు పెట్టుకున్న వాళ్ళంతా బజారు మనుషులు అన్నాడు. మరి ఎట్లా మా ఆడోళ్ళు ఎంత పూలు పెట్టుకుంటారు? ఒక నిమిషం నేను చెప్పేది విను.
మరి అలా అయితే దుర్గం చెప్పాను, దుర్గం తల్లికి మల్లెపూలు పెడుతున్నారు కదా, బజార్లంచి కదా.
అదే నేను చెప్తా. నేను శాంతం చెప్పని నన్ను.
ఆ.
నన్ను చెప్పిన తర్వాత నీ డౌట్లన్నీ నేను చెప్తా. ఆ డౌట్ కూడా చెప్తా. ఆడవాళ్ళు ఒక మూర మల్లెపూలు పెట్టుకుంటారు.
ఆ.
వాళ్ళు చిన్న బజార్ వాళ్ళు. ఏ మరి మేరీ వందల మూల పూలు దాని ఒంటి నిండా తెగేస్తున్నారు.
ఉమ్,
అది పెద్ద బజార్లు అని అందరికంటే నువ్వేమన్నా దుర్గమ్మ తల్లిని అన్నావు.
ఉమ్.
అయితే పూలు పెట్టుకున్న వాళ్ళు బజారు మనుషులని మేమనలా. ఎవరు హిందువులు ఎవరు ఆ మాట అనలా. క్రైస్తవులు అన్నారు కాబట్టి వాళ్ళ దృష్టిలో అయితే అయి ఉండొచ్చు, కానీ మా దృష్టిలో అయితే పూలు పెట్టుకున్నది పతివ్రత అని మేము నమ్ముతాం.
సరే సరే, నువ్వు మరియం తల్లిని దుర్గం మరియం తల్లిని బజార్లంచి అంటావు.
ఆ! నేనల్లా షాలెం రాజు పూలు పెట్టుకున్నోళ్ళంతా బజారు లంజలు అన్నాడు కాబట్టి మరి మేరీ పెట్టుకుంది ఇది కూడా బజారు లంజేనా అన్న దాంట్లో తప్పే ఉంది.
ఆ.
షాలెం రాజు ఆ మాట కాదు బాబు, షాలెం రాజు ఆ మాట అనకపోతే నాకేం పని అంటానికి మేరీ గురించి?
మరి సరే బ్రో, ఇంకో మాట అడిగి చెప్తావా?
ఆ తప్పకుండా భలేవాడివే, నేను ఉన్నదే దానికోసం.
ఆ, సరే సరే, మీరు మంచిగా మాట్లాడతారు, మీరు నాకని పెద్దవాళ్ళు లాగా ఉన్నారు.
పెద్దవాళ్ళేం కాదు, నాకు 30 సంవత్సరాలు, పెళ్లి కాలేదు.
నాకు 20 ఏళ్ళు బ్రో.
20 ఏళ్ళ?
నాకు
చెప్పు బాబు. ఇంకేమైనా డౌట్లు ఉంటే చెప్పు, నేను చెప్తాను, బ్రహ్మాండంగా చెప్తాను.
సరే ఒక మాట చెప్తాను.
ఉమ్.
అయితే మరియం తల్లి ఇద్దరు ముగ్గురితో దెంగించుకున్నా అని చెప్పి అన్నాడు మీరు వీడియోలో.
హ్మ్. తప్పు బ్రో. ఆ మాట నేను ఎట్లా అన్నా ఏమన్నానంటే వివరంగా చెప్తాను నేను.
ఉమ్.
మేరీ అనేది ఇద్దరితో కడుపు చేయించుకున్నది.
మరి ఆ మాట ఏంటి?
అరే నన్ను చెప్పని, నువ్వు మధ్యలో దూరకో.
ఆ, సరే చెప్పు.
నీకు బైబిల్ తెలుసా తెలీదా?
నాకు తెలుసు.
మత్తయి సువార్త 1:18 వచనం ఏముందో చదువు ఒకసారి.
బైబిల్ దగ్గర ఉండి చెప్తానన్న, నేను కొద్దిగా బయట ఉన్నా.
తమ్ముడు మరి నువ్వు బైబిల్ నేను చెప్పమంటే చెప్తాను మరి.
సరే చెప్పన్న.
ఆ! ఒక నిమిషం బైబిల్ తీస్తాను.
నీ దగ్గర బైబిల్ ఉండిద్దా?
పరిశుద్ధ తమ్ముడు, పరిశుద్ధ గ్రంథం నీ దగ్గర ఉండాలి కదా! నీ దగ్గర లేకపోతే ఎట్లా చెప్పు?
మత్తయి సువార్త
హ్మ్. 1:18 వచనం.
ఒకసారి మీరు చెప్పి చూడండి అన్న,
నేను చూస్తాను. నేను తీస్తున్నా ఉండు లేకపోతే.
నేను దానికి అర్థం చెప్పగలుగుతా.
ఆ! ఆ! సరే. ఓకే. యేసుక్రీస్తు జన్మ ఎట్లనగా ఆయన తల్లి అయిన మరి యోసేపు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకముందు ఆమె పరిశుద్ధాత్మలో గర్భవతిగా ఉండెను.
ఆ,
దీని అర్థం ఏంటి?
ఆ. నేను చెప్పను ఇప్పుడు.
హ్మ్.
దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా ఒక మీకైతే వరాన్ని అయితే ఎట్లా ఇస్తారు?
హ్మ్. వరం తప్పు తప్పు. ఆ మాట నువ్వు మాట్లాడకూడదు.
ఆ
వరము అనే పదం నువ్వు వాడకూడదు. ఎందుకంటే హ్మ్.
సరే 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 సరే. యేసు ప్రభు ఆయన ఒక దీవులు ఇచ్చి తండ్రి కుమార పరిశుద్ధాత్మ అన్నారు కదా.
ఓకే.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ అంటే, తండ్రి అంటే ఆయనకు ముందు పైన ఆయన జన్మ ఎత్తక ముందు యేసు ప్రభు వాడు ఏంటి పైన ఆకాశంలో ఉండి ఆయన దేవునిచ్చాడు.
హ్మ్. ఆహా! హ్మ్. ఇప్పుడు సరే బ్రో, అది నువ్వు చెప్పిందంతా నమ్మా, నచ్చింది నాకు. నేను అడిగే డౌట్ ఏందంటే, మళ్ళీ యోసేపుతోటి నలుగురు పిల్లల్ని కన్నది.
యోసేపు
ఆ! యోసేపుతోటి. యోసేపు ఎవరు?
లేదన్న దాంట్లో అట్లా
అరెరే! తమ్ముడు ఒక వాక్యం నేను తీసి చదివించి వినిపించనా మరి నేను?
అనిపించింది.
ఆ! ఒక్క నిమిషం. ఈయన వడ్లవాని కుమారుడు కాదా? ఈయన తల్లి మేరీ కాదా? అన్నదమ్ములు యాకోబు, వీళ్ళు అంద్రియా, వీళ్ళు మేరీ కుమారులు కాదా అని ఉంటది. ఆ వచనం చదివావా ఎప్పుడైనా?
అది కొత్త నిబంధన పాత నిబంధన అన్న?
కొత్త నిబంధన.
కొత్త నిబంధన.
ఇది వచ్చి మత్తయి సువార్త 13వ అధ్యాయము 55వ వచనం.
ఏమన్నా అన్న ఒకసారి చదువు, మళ్ళీ ఒకసారి చదువు.
ఇతను మత్తయి సువార్త 13వ అధ్యాయము 55వ వచనం.
ఒకసారి చదువు అన్న మళ్ళీ.
ఇతడు వడ్లవాని కుమారుడు కాడా?
ఉమ్,
ఇతని తల్లి ఇతని తల్లి పేరు మరియ కాదా?
ఉమ్.
యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనువారు ఇతని సోదరులు కారా?
అంటే
ఎంతమంది సోదరులు? నలుగురు సోదరులు యోసేపుకి. ఎవరు? మరియకి పుట్టిన వాళ్ళు నలుగురు కొడుకులు.
అంటే నన్ను చెప్పని శాంతం, నన్ను కంప్లీట్ అయింది, నువ్వు మాట్లాడు.
అంటే ఆ! సరే సరే చెప్పు. ఆ! సరే చెప్పండి.
అంటే మేరీ ఏం చేసిందంటే పరిశుద్ధాత్మతో కూడా గర్భం చేయించుకుని యేసును కన్నది, యోసేపుతో కూడా మళ్ళీ పిల్లల్ని కన్నది. నేను చెప్పిన నా అభ్యంతరం ఏంటంటే కంటే పిల్లోడు ఒక్కడితో కనాలి కానీ ఇద్దరితో కంటే అది వ్యభిచారం కింద వస్తుంది. లేదా ఫస్ట్ పెళ్లి చేసుకోవాలి, విడాకులు తీసుకొని మళ్ళీ రెండో పెళ్లి చేసుకో, విడాకులు తీసుకో, మూడో పెళ్లి చేసుకొని పిల్లల్ని కను, పతివ్రతం అవుతావు. పెళ్లి కాకుండా గర్భవతి అయింది పెళ్లికి ముందే, అది నా అబ్జెక్షన్.
అదెట్లా అన్నా?
ఇప్పుడు పెళ్లికి ముందరే కదా మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉంది, మరి పెళ్లికి ముందరే గర్భవతి అయిందిగా ఆమె.
అట్లా చెప్పే ఏంటంటే నేను ఇప్పుడు మీకు ఒకటి చెప్పొచ్చా?
ఏంటది?
ఆయన ఎలా పెట్టారంటే వాక్యం, ఇప్పుడు మీరు అలాంటి తప్పు మీరు వాళ్ళంటి తప్పు
కాదు తమ్ముడు, ఇప్పుడు మేరీ ఎంతమందితో గర్భవతి అయింది మొత్తం బైబిల్? కాదు కాదు, ఏసే సరే ఒక పని చేద్దాం తమ్ముడు, యేసుని ఎన్ని నెలలు ఆమె మోసి కన్నది?
ఆ! హ్మ్.
అంటే మహిమ ద్వారా పుట్టాడు అనుకో, ఒక నెలలోనో వారం రోజులో ఒక రోజులో లేదా పుట్టేసేయాల మహిమ అయితే. ఆమె ఎన్ని రోజులు బిడ్డను కన్నది?
హ్మ్. నాకు అంత ఐడియా లేదన్నా.
9 నెలలు తమ్ముడు, 9 నవమాసాలు మోసే కన్నది ఆయన్ని.
అవును.
ఎక్కడా కూడా ఆయన నెలలకు పుట్టినట్టు, 2 నెలలకు పుట్టినట్టు, 3 నెలలకు పుట్టినట్టు లేదు.
హ్మ్.
అర్థమైందా? కానీ నవమాసాలు మోసి కన్నది అంటే మనిషిలాగానే ఆయన పుట్టాడు, మనిషే కదా ఆయన, మనిషిలాగానే పుట్టాడు.
సరే, సరే ఆ రిఫరెన్స్ ఎందుకని ఇచ్చారు చెప్పనా?
ఆ
మీరు అసలు పాపం చేయమాకండి అని చెప్పి మాములుగా మాకు క్లూ లాగా ఇచ్చాడు.
తమ్ముడు నేను అడుగుతుంది అది కాదు తమ్ముడు, ఇప్పుడు ఇద్దరితో, ఇప్పుడు మేరీ ఎంతమందితో గర్భం చేయించుకుంది బైబిల్లో?
హ్మ్. అన్నా తప్ప అన్నా నేను చెప్పేది వింటావా ఒకసారి? మీరు
నువ్వు చెప్పు సరే పోనీ ఎంతమంది. నేను నిన్ను తప్పో రైటో అని అడగల, నా క్వశ్చన్ నువ్వు జాగ్రత్తగా విను.
హ్మ్.
మేరీ ఎంతమందితో గర్భం చేయించుకుంది?
ఇద్దరిదని చెప్పి అన్నారు కదా మీరు.
నేను అలా బైబిల్ చెప్పింది అది.
ఆ! అవును.
మరి మన సాంప్రదాయం ప్రకారం ఎవడైనా ఒప్పుకుంటాడా తమ్ముడు అది చెప్పు?
అదేంటి?
ఇద్దరితో కడుపు చేయించుకుంటే మన సాంప్రదాయం ప్రకారం పతివ్రత అయిద్దా? పెళ్లికి ముందర గర్భం చేయించుకుంది, పెళ్లి తర్వాత మళ్ళీ నలుగురు పిల్లల్ని కన్నది, ఎట్లా పతివ్రత ఎట్లయిద్దామే?
సరే అన్నా నువ్వు ఇప్పుడు నువ్వు అన్నదానికి నేను స్పందిస్తా. సరే ఇంకో ఒక్క మాట అడిగి చెప్తావా?
మరి దీనికి సమాధానం చెప్పు.
నేను చెప్తా గానీ చెప్పేది నేను ఒక్క మాట అడుగుతా.
మన ఇంట్లో ఆడపిల్లలు కానీ మన చుట్టాలు కానీ.
అన్నా అన్నా నువ్వు వేసిన క్వశ్చన్ బాగానే ఉంది కానీ నాకు బాగానే ఉంది. నాకు నచ్చింది కానీ నేను ఒక్క మాట అడిగితే చెప్తావా?
ఆహా,
కృష్ణుడికి ఎంతమంది భార్యలు?
మగోడు 1000 కోటి మందిని చేసుకో, నువ్వు చేసుకో తమ్ముడు, కోటి మందితో నువ్వు తిరుగు అమ్మాయిలతోటి, ఎప్పుడు అడగండి నిన్ను.
అంటే అంటే మగవాళ్ళకైతే ఒక న్యాయం, ఆడవాళ్ళకైతే ఒక న్యాయమా?
అంతే కదా తమ్ముడు.
అదెట్లా?
మరి బైబిల్లో అదే ఉందిగా, దేవుళ్ళు మగోళ్ళే ఉన్నారుగా బైబిల్లో.
దుర్గ ఎంతమంది?
ఆ?
దుర్గ ఎంతమంది ఉంది మీ గ్రంథాలు?
ఒక నిమిషం తమ్ముడు, నన్ను ఒకటి తర్వాత ఒకటికి వెళ్దాం టాపిక్.
ఆ! సరే.
నేను అడిగే పాయింట్ ఏంటంటే, బైబిల్లో ఎవరైనా ఇప్పుడు యేసు మగోడు, యెహోవా మగోడు, మరి ఆడదేవతలు ఆడ దేవుళ్ళు ఎవరున్నారు బైబిల్లో?
అవును. హ్మ్.
ఇప్పుడు హిందూ దేవుళ్ళు అయితే దుర్గాదేవి ఉంది, పార్వతి, ఇంకా రకరకాలుగా ఉన్నారు, లక్ష్మీదేవి ఉంది.
మరి వాళ్ళు చేసుకోలేదా?
హిందువుల్లో ఆడవాళ్ళు నిమిషం. హిందూ ధర్మంలో ఆడ మగ సమానం. ఎందుకంటే దేవతలు ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు, ఇద్దరిని ఈక్వల్ కొలుస్తారు. మరి బైబిల్లో ఆడదేవతలు ఎవరున్నారు
మరి వాళ్ళైతే పెళ్లి చేసుకోముందు ఉంచుకోవచ్చా?
తమ్ముడు?
కడుపు చేయించుకోవచ్చా?
అది కాదు తమ్ముడు, ఆడదేవతలు ఎవరున్నారు బైబిల్లో? ఎవరిని పూజిస్తున్నారు ఆడదేవతల్ని?
మరి అమ్మ
మరియమ్మని బైబిల్లో ఎక్కడైనా మరియమ్మని పూజించమని ఉందా? చూపించు నాకు, నేను ఒప్పుకుంటాను ఇప్పుడే. మరియమ్మని గనక బైబిల్లో పూజించమని ఉంటే నా మేరీ పతివ్రత అని చెప్పి నేను సర్టిఫికేట్ ఇచ్చి ఫోన్ పెట్టి నీ చేతిలో ఓడిపోయాను తమ్ముడు అని చెప్పి నేను ఫోన్ పెట్టేస్తాను మరి.
వాళ్ళు <laughs> అంత దాకా వద్దులే అన్నా.
ఆ
సరే, నేను అడిగిన నువ్వు సమాధానం చెప్పలా.
ఏంటది మరి? నా ప్రశ్నకు ఒక్కదానికన్నా సమాధానం చెప్పేవా నువ్వు?
మరి నేను చెప్పే కదా.
ఇద్దరితో కడుపు చేయించుకుంటే ఏమంటారు?
సరే, అది వ్యభిచారం అంటాడు నీ లెక్క ప్రకారం అయితే.
ఆ
మా లెక్క ప్రకారం అయితే హెచ్చరిస్తాం అంటాడు.
నీ ఇష్టం తమ్ముడు, అది నా అభిప్రాయం నాకు ముఖ్యం, నీతో ముఖ్యం కాదుగా. నువ్వు వ్యభిచారాన్ని కూడా నువ్వు దేవతగా అనుకుంటావు, లేకపోతే ఇంకొక కడుపు వచ్చి దాన్ని నువ్వు రకరకాలుగా అనుకో. నాకు నా దృష్టిలో మాత్రం తప్పది.
అంతే.
అయితే పెళ్లి చేసుకోకుండా మేరీ పవిత్రలాగా మిలిపోయినట్టు శబాష్. నా ఇంట్లో కూడా ఆమె ఫోటో పెట్టుకునేవాడిని నేను, మేరీ ఫోటో. పెళ్లి చేసుకోకుండా ఒక్కళ్ళతోనే గర్భం చేయించుకొని జీవితాంతం పరిశుద్ధాత్మ ద్వారా నేను గర్భవతిని అయ్యాను కాబట్టి నేను పవిత్రాలని పరిశుద్ధురాలని నా ఆమె ఫోటో మా ఇంట్లో పెట్టుకునేవాడిని నేను.
ఆ,
ఈ రోజు పెట్టి పెద్ద పెద్ద దండలేసి నేను కూడా పూజించేవాడిని ఆమెని.
సరే అన్నా, నేను అడిగిన నువ్వు సమాధానం చెప్పలా.
ఆ ఆ చెప్పు, అడుగు.
దుర్గకి ఎంతమంది భర్తలు?
దుర్గ ఎవరు?
ఆ?
దుర్గ ఎవరు?
మీరు పూజిస్తున్నారు కదా దుర్గా.
దుర్గ పేరు నాకు తెలియదు తమ్ముడు, పూర్తి పేరేంటి?
కనకదుర్గ, కనకదుర్గ, కనకదుర్గ.
ఎవరు కనకదుర్గమ్మ ఎవరు అసలు?
ఎవరు చెప్పు నువ్వు?
నాకు తెలియకనే నువ్వు పేరెత్తావు కాబట్టి నువ్వు తెలియాలి తమ్ముడు, నాకు తెలియదు అవన్నీ. ఆ కనకదుర్గమ్మ ఎవరు, అయ్యి ఎవరు కనకదుర్గమ్మ ఎవరు అసలు? ఎవరు?
లక్ష్మీదేవి.
కాదు కాదు, కనకదుర్గమ్మ భర్త ఎవరు
లక్ష్మీదేవి ఎవరు? ఈ మధ్యన మళ్ళీ ఇంకొకడు రేవంత్ కుమార్ అనే అతను వాడి ఇష్టం వచ్చినట్టు అతను పెడుతున్నాడు.
తమ్ముడు? నేను అడిగింది అని చెప్పు తమ్ముడు. కనకదుర్గమ్మ భర్త ఎవరు? కనకదుర్గమ్మ అంటే అసలు ఎవరు? విజయవాడ కనకదుర్గమ్మ ఉన్నది. ఆ కనకదుర్గమ్మ అంటే ఎవరు?
కనకదుర్గమ్మ అంటే
ఆమెకు ఇంకో పేరు కూడా ఉంది, ఆ పేరు ఎందుకు చెప్పు
నాకు తెలీదు అన్న, ఏమో హిందూస్ కాదు.
మరి తమ్ముడు. మరి చూడు తమ్ముడు, నువ్వు అన్ని తెలుసుకోవాలి. కనకదుర్గమ్మ మరో పేరే పార్వతీదేవి. పార్వతీదేవి ఎవరు భర్త?
ఉమ్,
ఎవరు భార్య? శివుడు యొక్క భార్య.
అవును.
మరి ఏం తమ్ముడు నువ్వు అసలు కనీసం మినిమం నాలెడ్జ్ ఉండాలి కదా. నేను చూడు బైబిల్ రిఫరెన్సులు చూపించాను, మొత్తం లోతైన అంశాలు కూడా నీతో చర్చ చేసి నేను అన్ని చూపించా, ఆధారాలు కూడా. మరి ఎట్లా తమ్ముడు?
సరే
మరి నువ్వు అన్ని తెలుసుకో, నువ్వు అన్ని తెలుసుకొని నా దగ్గరకు వచ్చి నన్ను ప్రశ్నించు. అన్నా ఇదిగో అన్నా ఇది ఉందన్నా రైట్ అని చెప్తే నేను తెలుసుకుంటాను, నీ దగ్గర జ్ఞానం నేర్చుకుంటాను.
బ్రో అన్న కాదన్న చెప్పేది నువ్వు.
ఉమ్.
నువ్వనే కాదు, మళ్ళీ ఇంకొకడు రేవంత్ కుమార్ అంట అతను ఆడు ఇష్టం వచ్చినట్టు ర్యాష్ గా పెడుతున్నా యేసు ప్రభు గురించి, పాస్టర్ల గురించి.
తెలియదు తమ్ముడు. తమ్ముడు తమ్ముడు నేను ఉన్నదే చూపించి అడుగుతాను తప్ప నా సొంత వచనాలు చూపించి అడిగితే అడుగు అన్నా నువ్వేందన్నా నువ్వు తప్పు చేసావని చెప్పి నన్ను ప్రశ్నించు. నేను నీతి నిజాయితీగా మాట్లాడతాను, ధర్మంగా మాట్లాడతాను, ఏదైనా సరే అన్ని తెలుసుకొని మాట్లాడతాను.
ఉమ్.
అట్లా తమ్ముడు నా నా సిద్ధాంతం అది.
అన్నా అన్నా నా ఒక్క మాట, ఏమున్నా ఎలా ఉన్నా సరే అస్మంది మరీ పెట్టకూడదు, ఒక్కటే నా లెక్క.
ఆ! హ్మ్. అవును తమ్ముడు. ఇప్పుడు మరి వాడు వాడు పెట్టొచ్చా? ఎవడాడు? ఆడి పేరేంటి? మరి షాలెం రాజు గాడు ఆడి ఇష్టం వచ్చినట్టు ఏదైనా మాట్లాడొచ్చా?
షాలేం రాజు ఆయన బుద్ధి లేదమ్మా అన్నా, అన్న ఆయన బుద్ధి లేదు, మీకుందా?
ఆ!
మీకుండ కదా బుద్ధి.
తమ్ముడు రాయేసి నీకు లేకపోతే నాకెందుకుంటది తమ్ముడు? నువ్వు రాయేయకుండా ఉండి నువ్వు బుద్ధిమంతుడైతే నేనేస్తే రాయి అప్పుడేస్తే, అన్నా నువ్వు బుద్ధిమంతుడు అన్నా, నేను బుద్ధిమంతుడు కాదన్నా అనే హక్కు నీకుంటది. నువ్వు రాయేసి నువ్వు రాయేయకూడదన్నా అంటే అది బుద్ధిమంతుడు ఎట్లా అయిద్ది?
సరే అన్నా, ఇంకొకటి ఏంటంటే ఎట్లా మరి అందరూ పెడుతున్నారు కదా, మరి పార్వతీదేవి మలుపులు పెట్టుకోండి.
ఆ! ఆ! మరి తమ్ముడు మీరు కంట్రోల్ చేయాల్సింది మమ్మల్ని కాదు తమ్ముడు. అలా మాట్లాడుతున్నోడిని చెప్పు తీసుకొని కొట్టి, ఒరేయ్ నీ మూలకం కదరా యేసుని మరియని వాళ్ళు దూషిస్తుంది. నువ్వు అసలు మెదలకుండా నీ దేవుడి వాక్యం నువ్వు చెప్పుకుంటే ఈ తంటాలన్నీ మాకెందుకు వస్తాయిరా? మరియమ్మ ఆ?
ఆల్రెడీ అన్న ఆల్రెడీ కనిష్టమైంది, కేసులు వేస్తామైంది, చాలా అయినాయి అన్న వాళ్ళ మీద.
వాడు మరి సారీ చెప్పాడా తమ్ముడు ఆడు? తప్పు చేశాను నన్ను క్షమించండి ఇంకెప్పుడు మాట్లాడననే మాట వచ్చింది వాడి నోటమ్మటి.
ఇన్స్టాలోనన్నా?
ఆ! యేసుప్రభు ఏం చెప్పాడు? బైబిల్ తెలుసా తమ్ముడు నీకు? నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. నీ శత్రువు కోసం ప్రార్థన చేయమన్నాడు. ఆ! 1 కిలోమీటర్ అడిగితే నువ్వు 2 కిలోమీటర్లు వెళ్ళమన్నాడు.
అవునన్నా.
పై వస్త్రం అడిగితే కింద వస్త్రం కూడా తీసి ఇచ్చేయమన్నాడు.
అన్న బైబుల్లో పరమని చెప్పాడు కానీ మరీ తప్పుగానే మీరు కనుక ఇష్టం మాట్లాడితే ఖండించమని కూడా ఉంది, ఆర్టికల్లో ఉంది.
ఆ! ఆ! అవును తమ్ముడు, బైబిల్ వేరు, ఆర్టికల్స్ వేరు. రాజ్యాంగం వేరు, బైబిల్ వేరు. బైబిల్ నువ్వు యేసుని నమ్మావు కాబట్టి అతను చెప్పినట్టు జీవితాంతం నువ్వు బతకాలి.
అంతేగా,
నా ఇష్టం వచ్చినట్టు నేను బతుకుతానంటే ఇంక యేసుని నమ్ముకోవడం దేనికి నువ్వు?
అంతే కదా,
ఇంకా నమ్మాల్సిన పని లేదు. ఇప్పుడు అసలు వేరే మతాల గురించి, వేరే దేవుడి గురించి మాట్లాడొద్దని చెప్పాడు షాలెం రాజుని. షాలెం రాజు ఎవడు? ఒక దైవజనుడు. దైవజనుడు అంటే ఏం చేయాలి? వాక్యం చెప్పాలి, బైబిల్ వాక్యం. అది చెప్పటం మానేసి పూలు పెట్టుకున్న వాళ్ళంతా బజారోళ్ళు, ఇంకొక రకరకాలు మాట్లాడితే అది కూడా మీ అమ్మ కూడా వర్తిస్తుంది, మీ కుటుంబాలకు కూడా వర్తిస్తుంది ఆ మాట.
అంతే కదా. అది లేదన్నా మా కుటుంబంలో ఎవరు పెట్టలా పూలు.
నువ్వు క్యాథలిక్లు అందరూ పెట్టుకుంటారు తమ్ముడు. గుణగంధంలో ఉన్న మేరీకి పెట్టే వాళ్ళు పూలందరూ కూడా క్యాథలిక్లు వాళ్ళు. క్యాథలిక్లు అందరూ పెట్టుకుంటారు. క్రిస్టియన్స్ మళ్ళీ వాళ్ళు, హిందూస్ కాదు వాళ్ళు.
అన్న ఒక మాట వింటావా?
మరి ఇప్పుడు కాదు తమ్ముడు, నువ్వు అసలు వాడు శాలం రాజుకు ఫోన్ చేసి, అన్నా మరి మేరీని ఎట్లా అంటున్నారు, నీ మూలకంగా కదా ఆయన యేసు కూడా చెప్పాడు, ఒరే దొంగ పాస్టర్లు మీ మూలకంగా నా నామం దూషించబడుతుందిరా అని చెప్పి బైబిల్లో కూడా స్పష్టంగా వాక్యం ఉంది, నీకు తెలుసో తెలీదో.
ఉన్నా రైటే
మరి
అన్న, చెప్పన్నా, కాల్ కట్ అయిపోయింది.
పర్లేదు తమ్ముడు, తప్పులన్నీ మీ వైపు పెట్టుకొని ఎదుటోడు నా మీద రాయేసాడు బురద వేసాడు అంటే కుదరదుగా తమ్ముడు. నువ్వు రాయేస్తే, నువ్వు ఒక్క రాయేస్తే ఎదుటోడు 10 రాళ్ళు వేస్తాడు. నువ్వు
అన్నా ఇప్పుడు సారీ చెప్పాలి అని చెప్పి అన్నారు కదా మీరు.
అవును తమ్ముడు.
మీరు సారీ చెప్పే అవకాశం ఇస్తున్నారు పోనీ, మీరు ఇష్టం మీరు అవసరంగా మీరు పెడతారు తప్ప.
తమ్ముడు ఒక్క నిమిషం. ఇప్పుడు ఆయన గనక రోడ్డు మీదకొచ్చి నా తప్పు అయిపోయింది ఆయన వాక్యం చెప్పి నా తప్పు అయిపోయింది మాటలో ఒక వీడియో యూట్యూబ్ లో పెడితే ఏమైంది తమ్ముడు? అందరూ సైలెంట్ అయిపోతారు కదా.
అంతే కదా!
ఇప్పుడు అంటే ఆ దేవుడు నామం ఎంత దూషించినా పర్లేదు కానీ ఆయన పరువు మాత్రం పోకూడదు.
అంతే కదా!
ఇప్పుడు నువ్వు నాకు సారీ చెప్తే నీ పరువు పోయిద్దా?
హ్మ్.
ఏమన్నా పోదు కదా. అన్న తప్పు అయిపోయింది అన్న.
ఇప్పుడు నేను తప్పు చేసా అన్న, సారీ అన్న.
ఆ!
సరిపోయిందా?
అయిపోయింది. ఇంకా మన ఇద్దరం గొడవ ఎందుకు ఉంటది?
అంతే కదా!
ఆడ ఆ మాట తప్పు అయిపోయిందని ఒక మాట చెప్పడానికి ఇంత రభస జరుగుతున్నా కనీసం తమ్ముడు ఒక నిమిషం, ఒక్క వీడియో పెట్టి నా తప్పు అయిపోయిందని ఒక వీడియో పెడితే మొత్తం చల్లబడుతుందా చల్లబడదా?
అంతే కదా! సరే అన్న. హ్మ్. అన్న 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 ఒక మాట వింటావా?
ఆ! ఉమ్.
ఇప్పుడు ఆయన సారీ చెప్తారు చెప్పరు తర్వాత పక్కన పెడతాం. నేను ఇప్పుడు నీకు ఫోన్లో సారీ చెప్తా, డిలీట్ కొడతావు వీడియో.
ఆ! కొట్టను కొట్టను. నువ్వెట్లా తమ్ముడు తప్పు ఒకటి చేసి కాదు తమ్ముడు, ఇప్పుడు నాకు జ్వరం వచ్చింది, మా తమ్ముడు టాబ్లెట్ వేస్తే తగ్గుద్దా?
మరి ఎట్లా? ఆయన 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 పాస్టర్ కాబట్టి చెప్తున్నా నేను.
తమ్ముడు ఒక మాట, నాకు జ్వరం వచ్చి మా తమ్ముడు టాబ్లెట్ వేసుకుంటే తగ్గుద్దా? తప్పు ఎవడు చేస్తే వాడి శిక్ష పడుద్ది. నువ్వు కోర్టులోకి వెళ్ళి నా తమ్ముడు హత్య చేశాడు నాకు శిక్ష అయిందంటే కోర్టు ఒప్పుకుంటుందా?
మళ్ళీ అది అది ఎవరితో మహిళా మండలం అంట, ఏదో మతనేవాది అంట, ఆమె ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు బోరు.
మాట్లాడి తమ్ముడు, ఇప్పుడు ఈయన షాలెం రాజుని మాట్లాడుతున్నారు, మాట్లాడుకొని హిందువులు మాట్లాడుతారు, ఎవరంటే వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు.
ఆ,
మాట్లాడుకొని వాడు షాలెం రాజు సారీ చెప్తేనే ఈ గొడవ సాల్వ్ అవుద్ది. వాడు సారీ చెప్పనంత మటుకు ఇది నిత్యం మండుతానే ఉంటది. అగ్ని ఆరదు, పురుగు సావదు, నరకంలో లాగా. ఏ సారీ చెప్తే ఊడి పడుద్దా తమ్ముడు?
అంతే అన్న.
వాడికి ఏమైనా ఆతులు ఏమైనా ఊడి రాలుతాయా? కింద అనకూడదు కానీ నాకు ఇంక కోపం వస్తుంది. ఒక్కసారి తప్పు ఆడ అన్నది హిందూ దేవుళ్ళు, ఇదిగో వద్దొద్దు తమ్ముడు, వద్దు తమ్ముడు, హిందూ దేవుళ్ళని అన్నా వాడు అనలేదు, మహిళలను అన్నాడు.
అన్న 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 మన ఇద్దరి మధ్య బూతులు వద్దన్న అన్న, చెప్పేది ఒక్క మాట.
ఇప్పుడు నా బాధ అది.
అందుకే వచ్చిందా నీకు?
ఆ
పానే అన్న, మన ఇద్దరి మధ్య బూతులు ఎందుకు మళ్ళీ?
నేను నాకు అంటే బీపీ అప్పుడప్పుడు మనిషి కంట్రోల్ తప్పుతుంటాడు తమ్ముడు, గుర్తుపెట్టుకో.
అన్న నాకు బీపీ ఉంది, నాకు కంట్రోల్ తప్ప బుద్ధి అయింది, కాకపోతే నేను కంట్రోల్ చేసుకుంటా.
ఆ, ఉమ్. అందుకే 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 అదే అందుకే నేను నీతో కంట్రోల్ గానే మాట్లాడుతున్నా. ఉన్నాయన్ని ఫ్యాక్ట్స్ నీకు చూపించాను, నేనేం కల్పించి ఒక్కటి చెప్పలేదుగా నీకు, నిన్ను మోసం చేయలేదుగా.
చెప్పలేదన్న, చేయలేదన్న.
మరి ఇంకా నీకేం కావాలి చెప్పు. నేను మోసం చేసేవాడిని అయితే తమ్ముడు నా ఇష్టం, నేను తిట్టుకుంటాను, నువ్వెవడు అడగడానికి అంటాను. అలా మాట్లాడలేదు. అన్ని సాక్ష్యాలు చూపించి ఆధారాలు చూపించి మొత్తం షాలెం రాజు అన్న మాటలు కూడా నీకు తెలుసు. మళ్ళీ అలాంటప్పుడు వాడికి ఒక్కసారి ఫోన్ చేసి అన్న నువ్వు సారీ చెప్పి ఈ గొడవ అంతా అయిపోయింది, మన హిందూ క్రిస్టియన్లు ప్రశాంతంగా పోతాం, ఎందుకన్నా ఈ గొడవలని అన్న చెప్పొచ్చు కదా తమ్ముడు. ఒక్కడన్నా బుద్ధి ఉన్నాడు చెప్పాడు మరి వాడికి?
లేదు నేను చెప్తా అన్న,
ఆ
నీ మాటకైతే నేను స్పందిస్తున్నా కానీ
ఉమ్, ఉమ్.
అయితే అతను స్పాడి చెప్తే నువ్వు డిలీట్ కొట్టేస్తా అంటావు.
ఆ ఖచ్చితంగా 10 సార్లు డిలీట్ తమ్ముడు.
మళ్ళీ ఏం చేశారు?
వాడు ఒక్కసారి అన్నాడు కదా, నేను 10 సార్లు డిలీట్ కొడతాను.
ఒకసారి ఆగన్నా, రికార్డ్ చేస్తుంది.
ఆ! ఆ!
మీరు చెప్పారు కదా.
ఆ! డౌట్ లేదు దీంట్లో మాత్రం. రికార్డ్ చేసుకో. ఎవరికైనా వినిపించు.
చెప్పానా?
షాలెం రాజు అన్న మాట తప్పైపోయిందని ఒక మాట చెప్తే చాలు, అందరూ కూడా మేము పెట్టిన వీడియోలన్నీ కూడా ఆ షాలెం రాజు మాట్లాడిన మాటల వీడియోల మీద మేము వీడియో తీసేస్తాం.
ఆ, ఆ. ఆ వీడియో మళ్ళీ ఇంకా పైగా కొంతమంది గొర్రెలు గొర్రెలు అన్నారు కదా.
అది మనకు సంబంధం లేదు తమ్ముడు. నా మటుకు నేను చెప్తున్నాను తమ్ముడు. వేరే వాడు ఎవడో ఉంటాడు తమ్ముడు, వాడికి ఏదో పర్సనల్ ఇంకో గొడవలు వస్తాయి, వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటారు. నేను తీసేయమంటే అది కుదరదు కదా తమ్ముడు, అది న్యాయం కాదు కదా.
ఉమ్,
నా మటుకు నేను న్యాయంగా ఉంటాను.
ఉమ్. ఓకే అన్న.
అది నీకు కావాలంటే బాండ్ పేపర్ కూడా రాసిస్తా. ఎక్కడ ఉంటావు నువ్వు?
మాది వీరవల్లి దగ్గర అన్న.
ఆ?
వీరవల్లి అన్న మాది.
వేరే వాళ్ళ? నేను హైదరాబాద్, నీకు ఏమైనా బాండ్ రాసిమ్మంటే రాసిస్తా, 10 రూపాయలు స్టాంప్ మ్యాన్ మీద.
వద్దులా అన్న, అంత వద్దులా అన్న.
సరే తమ్ముడు, నీ ఇష్టం మరి, సరేనా?
సరే అన్న.
రైట్ తమ్ముడు.